మైక్రోసాఫ్ట్ అధినేత సత్య నాదెల్లా ఒక ఆసక్తికరమైన అబ్జర్వేషన్ చెప్పాడు. విజ్ఞానానికి చదువుకునే డిగ్రీల, కాలేజ్ డిగ్రీలకు సంబంధం లేకుండా పోతుంది అని. ఇది it's a very important observation. Policy ప్లానర్స్కు, అలాగే చదువుకునే పిల్లలకు, తల్లిదండ్రులకు అందరికీ కూడా చాలా కీలకమైన అబ్జర్వేషన్. సో డిగ్రీ కాలేజ్ డిగ్రీలకు లో క్వాలిటీ దెబ్బతింటోంది, కాలేజ్ డిగ్రీలు అప్డేట్ కావడం లేదు కోర్సులకు, బయట ప్రపంచం ఇండస్ట్రీకి తగినట్టుగా అన్న విమర్శలు ఆల్రెడీ ఉన్నాయి. ఇప్పుడు కాలేజ్ డిగ్రీలకు నాలెడ్జ్కు డీలింక్ అవుతోంది. అంటే నీకు డిగ్రీ ఉండడమా ఉండకపోవడం అనేది ఇర్రెలవెంట్ అవుతుంది. రాజీవ్ గాంధీ ప్రభుత్వం న్యూ ఎడ్యుకేషన్ పాలసీ తెచ్చి డీలింకింగ్ ఫ్రమ్ డిగ్రీస్ అంటే చాలామంది ఆ రోజుల్లో వ్యతిరేకించారు. బహుశా ఆయన టూ ఎర్లీ నైన్టీన్ ఎయిటీ సిక్స్లోనే అనడం కూడా ఒక కారణం కావచ్చు. ముప్పై ఏడేళ్ళ ముప్పై ఎనిమిదేళ్ల క్రితం కనుక ఆ societies are not prepared for it. కానీ ఈరోజు ఆలోచిస్తే ఇప్పుడు సత్యానాదెళ్ళ అనేది నూటికి నూరు రూపాయలు నిజం. నీకు ఒకప్పుడు ఒక విషయాన్ని నాలెడ్జ్ సంపాదించాలంటే కాలేజ్ డిగ్రీ మాత్రమే అవకాశం, కాలేజ్ డిగ్రీ తప్ప మరో మార్గం లేదు. నీకు ఉదాహరణకు నాకు ఇంటీరియర్ డెకరేషన్ పైన ప్యాషన్ ఉంది, బాగా నాకు ఇంటీరియర్ డెకరేషన్ నేర్చుకోవాలి, లేదా ఒక ఫ్యాషన్స్ పైన నాకు ప్యాషన్ ఉంది, దానికి నేను చేయాలంటే ఏ ఫ్యాషన్ టెక్నాలజీ కోర్స్ చేయాలి లేదా ఆర్కిటెక్చర్ కోర్స్ చేయాలి, అప్పుడు మాత్రమే నాకు ఆ ఇంటీరియర్ డెకరేషన్ అంటే అర్థమవుతుంది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. నీవు నేర్చుకోవాలనుకుంటే ఇవాళ ఇన్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇచ్చినటువంటి టూల్స్ మామూలు కాదు. ఇవాళ artificial intelligence, generative artificial intelligence వచ్చాక బహుశా మన కాలేజీలో, స్కూల్లో టీచర్లు చెప్పేదానికన్నా, ఎవరేజ్ టీచర్ చెప్పేదానికన్నా చాలా ఎఫెక్టివ్గా మనకు అర్థమయ్యేలా చెప్పగలుగుతాడు. సో నేను మెడిసిన్ గురించి నేర్చుకోవాలన్నా సాధ్యమే, ఇంజనీరింగ్ గురించి నేర్చుకోవాలన్నా సాధ్యమే, నేను వంట నేర్చుకోవాలన్నా సాధ్యమే. నాకు సంబంధం లేని ఫీల్డ్లోకి వెళ్ళి నాకు ఆసక్తి ఉంటే నేను నేర్చుకునే అవకాశం ఈ ప్రపంచం మనకు ముఖ్యంగా కృత్రిమ మీద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కల్పిస్తుంది. అల్టిమేట్గా నీకు స్కిల్, నాలెడ్జ్ ఉంటే నీకు డిగ్రీ ఉందా లేదా అని ఎవరు పట్టించుకోరు. సో ఆ విద్యా వ్యవస్థ కూడా వస్తుంది. ఇంకా మన ప్రభుత్వ రంగంలో ఆ మార్పు రాలేదు, కానీ ప్రైవేటు విద్యారంగంలో ఆల్రెడీ మార్పు వచ్చింది. నేను Birla Institute of Technology and Sciences బిట్స్లో ఒకరోజు డైరెక్టర్ విఎస్ రావు గారు నాకు ఫోన్ చేశారు. సో సార్ మీరు మాకు క్లాసులు చెప్పాలి సార్ అని. అంటే నా సబ్జెక్టు జర్నలిజం. జర్నలిజం ఉందా అక్కడ అంటే అనేక సబ్జెక్టులు ఉన్నాయి సార్, మీరు ఏ సబ్జెక్ట్ అయినా చెప్పగలుగుతారు కనుక నాన్ ఇంజనీరింగ్ ఎలెక్టివ్స్ చాలా ఉంటాయి మా దగ్గర, మీరు పికప్ చేసుకోండి అన్నాడు. సో నేను print Indian economy, issues in Indian economy అని ఒక పేపరు, కంటెంపరీ ఇండియా అని ఇంకో పేపర్ పికప్ చేసుకున్నాను. కంటెంపరీ ఇండియాలో political, polity, economics, society, culture, arts, literature ఇలా అనేక అంశాలు భారతదేశం గురించి ఉంటాయి. సో నేను మరి నాకు ఎకనామిక్స్లో ఫార్మల్ డిగ్రీ లేదు, నేను బీఎస్సీ మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, ఎలక్ట్రానిక్స్, జర్నలిజంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్. మరి ఎలా అనే ప్రశ్న వచ్చింది. అంటే అప్పుడు బిట్స్ డైరెక్టర్ గారు చెప్పింది, సార్ మీకు నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది, we don't bother about degrees అని చెప్పి అప్పటి వరకు ఢిల్లీ యూనివర్సిటీలో ఎకనామిక్స్ డాక్టరేట్ చేసినటువంటి ఒక ప్రొఫెసర్ చెప్తున్న paper issues in Indian economy నాకు ఇచ్చారు. నేను సక్సెస్ఫుల్గా నాలుగేళ్ల పాటు ఆ పేపర్ చెప్పాను. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే నాలెడ్జ్కు డిగ్రీకి సంబంధం లేదు అని ఇప్పటికే మన విద్యా వ్యవస్థ గుర్తిస్తుంది. అలాగే doctor Marri Chennareddy Institute of Human Resource డెవలప్మెంట్లో ఈ సెంట్రల్ సర్వీసెస్ సెలెక్ట్ అయిన వారికి ఓ రోజు క్లాస్ చెప్పాను. అందులో ఇండియన్ ఎకనామిక్ సర్వీసెస్ వాళ్ళకి కూడా ఉన్నారు. నాకు ఇచ్చిన టాపిక్ ఏంటంటే ఆ రోజుల్లో ఈ వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ ఇలాంటి బాగా డిస్కషన్ ఉన్న రోజుల్లో ఇంటర్నేషనల్ ట్రేడ్ ఇష్యూస్ పైన మాట్లాడాను. సో నాకు ఇంటర్నేషనల్ ట్రేడ్కు ఎలాంటి సంబంధము లేదు. ఇలా అనేక ఉదాహరణలు ఇవ్వచ్చు నేను. మనకు ప్రపంచం అలా మారిపోతుంది అనటానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఇప్పుడు అందుకే సత్యనాదెల్ అన్నది మనకు ఉండాల్సిందల్లా రెండే రెండు నేర్చుకోవడం. ఒకటి curiosity to learn new things, నేర్చుకోవాలి అన్న కోరిక ఉండాలి. రెండు ఫియర్ ఆఫ్ లెర్నింగ్ ఉండకూడదు, అంటే నేర్చుకోవడం అనే దానికి భయం ఉండకూడదు. భయం ఎందుకుంటుంది అంటే లెర్నింగ్ కర్వ్, నేర్చుకునే పద్ధతి చాలా భయపెడుతూ ఉంటుంది, కష్టపెడుతూ ఉంటుంది. ఆ విషయం మనకు అంత అర్థమవుతుందని భయపెడుతూ ఉంటుంది. ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో, కృత్రిమ మేధ సహకారంతో, జనరేటివ్ ఏఐ టూల్ సహకారంతో, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అందిస్తున్నటువంటి సహకారంతో నీవు దేనినైనా నేర్చుకోవచ్చు. మీకు సంబంధం లేని ప్రపంచాన్ని కూడా నేర్చుకొని దాంట్లో మనం నిష్ణాతులమై మనం దాంట్లో ఉద్యోగాలు సంపాదించుకోవచ్చు. లేదు మన వ్యక్తిగతమైనటువంటి కోరికల్ని కూడా, మన ప్యాషన్ డిజైర్ని కూడా తీర్చుకోవచ్చు. ఇవాళ మనం నీకు లాలో ఇంట్రెస్ట్ ఉంది, కానీ లా చదివే అవకాశం రాలేదు.
ఇవాళ నీకు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ఉపయోగించి లా గురించి నేర్చుకోవచ్చు. నీకు ఎలక్ట్రికల్ టెక్నాలజీ సిస్టమ్, నీకు ఎన్నడూ నువ్వు ఐటీఐ చేయలేదు, పాలిటెక్నిక్ చేయలేదు, ఇంజనీరింగ్ చేయలేదు, కానీ నువ్వు ఎలక్ట్రికల్ టెక్నిక్స్ టెక్ టెక్నాలజీ ఎలా పనిచేస్తుందో ఇవాళ ఏఐ టూల్స్ ఉపయోగించి నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఆ సిమ్యులేషన్ పద్ధతి ద్వారా చాలా సులభంగా నేర్చడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఏ విషయంలోనైనా విజ్ఞానాన్ని, నైపుణ్యాన్ని సంపాదించుకోవటానికి కాలేజీ డిగ్రీలతో సంబంధం లేని కొత్త ప్రపంచం ఇవాళ ఏర్పడుతుంది. దానికి తగినట్టుగా మన విద్యా వ్యవస్థ గనక రూపొందకపోతే దాన్ని మనము సాధించలేం. ఇప్పుడు ఒక యూనివర్సిటీ గురించి చదివాను నేను. ఆ యూనివర్సిటీలో సిలబస్లు ఉండవు, కానీ నీవు ఆ యూనివర్సిటీలో చదవచ్చు. అంటే సిలబస్ లేకుండా ఎట్లుంటుంది అంటే, నీవు ఒక ప్రాబ్లం తీసుకొని ఆ ప్రాబ్లంను స్టడీ చేసే క్రమంలో, ఆ ప్రాబ్లంను అర్థం చేసుకొని పరిష్కరించే క్రమంలో నీవు ఆ సబ్జెక్ట్ నేర్చుకుంటావు. There is no predetermined fixed syllabi, ఇదే చదవాలి అనేది లేదు. You take up a problem, you learn in the process of problem. నేను ఒక మంచి వార్త రాయాలని అనుకుంటాను. ఆ వార్త రాసే క్రమంలో వార్త ఎలా రాయాలి, తప్పు లేకుండా ఇంగ్లీష్ ఎలా రాయాలి, నేను అట్రాక్టివ్గా ఎడిటింగ్ ఎలా చేయాలి, అవన్నీ కూడా నేర్చుకుంటాను. అంటే it is learning through problem solving. ఇలా రకరకాల కొత్త కొత్త కాన్సెప్ట్స్ ఎమర్జ్ అవుతున్నాయి. సో నా అనుభవం కూడా, నేను అవకాశం దొరికినప్పుడు ఎప్పుడైనా లాంగ్ టూర్లకు కార్లలో వెళ్ళినప్పుడు what I do is, ప్రపంచంలో ఉన్న ప్రఖ్యాత విశ్వవిద్యాలయాలు, Massachusetts Institute of Technology M I T, Harvard School of Business, Oxford, Cambridge, University of Pennsylvania, University of California, ఇలా ప్రపంచ ప్రఖ్యాత లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్, ఇలా అనేక యూనివర్సిటీలు ప్రపంచంలో, నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ సింగపూర్, ఇలా వరల్డ్ ఫేమస్ విశ్వవిద్యాలయాలు చాలా ఉన్నాయి. ఈ విశ్వవిద్యాలయాల్లో అనేక సబ్జెక్టుల పైన లెక్చర్స్ ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి. అందులో కామన్ జనరల్ వ్యూవర్కు కూడా అర్థమై ఉంటాయి. అంటే ఎన్ ఇంట్రొడక్షన్ టు జెనెటిక్స్ అని మొన్న ఒక కోర్స్ చూశాను. So lecture just a basics of what are genetics, gene అంటే ఏంటి, జీన్ మ్యానిపులేషన్ అంటే ఏంటి, జెనెటిక్ ఇంజనీరింగ్ అంటే ఏంటి, అసలు జెనెటిక్ డిసీజెస్ అంటే ఏంటి, సో ఇలా రకరకాల ప్లాంట్ జెనెటిక్స్, ఇతర ఫీల్డ్స్ ఆఫ్ జెనెటిక్స్ ఏంటి, జెనెటిక్స్కు మెడిసిన్కు ఉన్న లింక్ ఏంటి, ఇలాంటివన్నీ చూశాను. ఇంకో దాంట్లో ఒక యూనివర్సిటీలో బుద్ధిస్ట్ ఫిలాసఫీ, ఆ బుద్ధిస్ట్ ఫిలాసఫీ యొక్క డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఏంటి అని, ఇలా నీకు ఇంట్రెస్ట్ ఉన్న ఏ సబ్జెక్టు పైన. ఇంకో యూనివర్సిటీ కోర్స్ అను what are aesthetics, అందచందాలంటే ఏంటి, ఒక అందంగా ఉండే బిల్డింగ్ అంటే ఏంటి, ఒక అందంగా ఉండే గది అంటే ఏంటి, ఒక అందంగా ఒక వస్తువు అంటే ఏంటి, అంటే what are the principles of aesthetics, anything to look attractive what should be done.
సో ఇలా అనేక రకాలైనటువంటి లెసన్స్ ఇవాళ అందుబాటులో ఉన్నాయి. ఈ విజ్ఞానాన్ని నువ్వు ఆ డిగ్రీ చేయాల్సిన అవసరం లేదు. నువ్వు నేర్చుకోవాలంటే if you have the passion for that, you can learn anything. Even farming, వ్యవసాయం చేయడం నేర్చుకోవచ్చు, ప్రవచనాలు చెప్పడం నేర్చుకోవచ్చు, ఏవైనా నేర్చుకోవచ్చు. అందువల్ల నేర్చుకునే కర్వ్, లెర్నింగ్ ప్రాసెస్ ఈ టెక్నాలజీ ఫలితంగా చాలా చాలా సులభతరమైంది. ఒకప్పట్లాగా నేర్చుకోవడం కష్టం కాదు. అయితే నేర్చుకోవాలన్న తపన ఉండాలి, నేర్చుకోవాలన్న స్పృహ ఉండాలి, ఆ జిజ్ఞాస ఉండాలి. ఆ జిజ్ఞాస ఉంటే ఏ సబ్జెక్ట్ అయినా ఎంత అద్భుతంగా అయినా టూల్స్ ద్వారా నేర్చుకునే అవకాశం ఇవాళటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఇస్తోంది. అదే సత్యానాదెల్లా చెప్పినటువంటి అంశం.